అందరికీ వందనం. ఈనాడు ఆదివారం సండే మ్యాగజైన్లో వచ్చే పదవినోదం సమాధానాలు చూద్దాం. ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఎనిమిదవ తేదీ. ఒకటి అడ్డం ఫణం అంటే, ఫణం అంటే పడగ. ఒకటి నిలువు ప్రణాళిక స్కీమ్ అంటే పథకం. పదమూడు అడ్డం కుమారస్వామి, కుమారస్వామికి ఇంకొక పేరు కంతుడు, కందుడు. రెండు నిలువు గరుత్మంతుడు, మనకిచ్చే మనకు ఇక్కడ వచ్చిన క్లూస్ ప్రకారం గరుడు. ఎనిమిది అడ్డం రోగం అంటే రుగ్మం. పద్నాలుగు నిలువు వృధా, అవసరం లేకుండానే ఎక్కువ ఖర్చు చేయడం, దుబారా. పంతొమ్మిది అడ్డం అద్దె కిరాయి, బాడుగ. ఇరవై నిలువు ప్రయాణం సంచారం, గమనం. ఇరవై నాలుగు అడ్డం నారదుడి వీణ, నారదుడి వీణ పేరు మహతి. ఇరవై మూడు నిలువు క్షామం కరవు, కాటకం. ముప్పై అడ్డం ముళ్ళు అంటే కంటకం. ముప్పై ఒకటి నిలువు దీపావళికి పేల్చే కాయలు, టపాకాయలు. ముప్పై ఎనిమిది అడ్డం కోట చుట్టూ గోడ, ప్రాకారం. నలభై ఐదు అడ్డం మొదట్లో, తొలుత. నలభై ఐదు నిలువు చెట్లో ఏర్పడే పెద్ద రంధ్రం, దాన్ని మనం తొర్ర అంటాం. యాభై అడ్డం చక్కెర అంటే పంచదార. నలభై ఏడు నిలువు పిండి వంటల కోసం ఒక రకం తెల్లని పిండి. ఎక్కువ స్వీట్స్ అన్నీ మైదా పిండితోనే చేస్తారు కాబట్టి ఆన్సర్ మైదా. ఇరవై ఒకటి నిలువు వనిత, అతివ. నెక్స్ట్ ఇరవై ఒకటి అడ్డం అపారం అంతం లేనిది అనంతం. పది నిలువు ఓర్పు సహనం. పదహారు అడ్డం బరువులు మోసే కూలీ, వీళ్ళను హమాలి అంటారు. ఆరు నిలువు గుమ్మం ద్వారం, దీనికి ఇంకొక పేరు వాకిలి. పదకొండు అడ్డం కుడి ఎడమైన వాయసం. వాయసం అంటే కాకి, కానీ ఇక్కడ కుడి ఎడమైంది అంటే ఫస్ట్ కీ తర్వాత కా. నెక్స్ట్ తొమ్మిది అడ్డం దిక్కు వికృతి, దిక్కుకు వికృతి దిశ. నెక్స్ట్ మూడు అడ్డం నాశనం. నాశనంకి లయం ధ్వంసం అని చాలా వస్తాయి, మనకి ఇక్కడ సరిపోయేది ధ్వంసం. ఇరవై ఆరు అడ్డం ప్రాణం వికృతి. వికృతి అంటే క్లియర్గా ఉండదన్నమాట పదము. ప్రాణం వికృతి. ఇరవై ఆరు కదండి. పానం. ఇరవై పదిహేడు నిలువు మాతంగికి పుంలింగం చర్మకారుడు. మాతంగి అనే పదానికి పుంలింగం రాయమన్నారు, మాతంగుడు. ఇరవై ఎనిమిది నిలువు నాలుక దేన్ని తెలియజేస్తుంది? రుచిని తెలియజేస్తుంది. ఇరవై ఐదు అడ్డం ఉత్తమురాలు శీలవతి గుణవతి. ఇరవై రెండు నిలువు బంగారం సువర్ణం. పద్దెనిమిది నిలువు లేత తేలిక అల్పం అలతి. పన్నెండు నిలువు మిడత. మిడతకు ఇంకొక పేరు శలభం. ముప్పై రెండు నిలువు ఉత్పలం. ఉత్పలం అంటే కలువ, లోటస్ అన్నమాట. ముప్పై ఐదు అడ్డం అలసట. అలసట అంటే అలుపు. ముప్పై ఆరు నిలువు ఏ ఎటైనా ఒకే పదం ఒకటే రుచి, పులుపు. ముప్పై తొమ్మిది అడ్డం వస్త్రం, వలువ. నలభై నిలువు గారెలు, వడలిపోవు. గారెలకు ఇంకొక పదం వడలు, అంటే ఎండిపోవు అని కూడా మీనింగ్ ఉందన్నమాట. నలభై మూడు అడ్డం వసుధ ధరణి, పుడమి. నెక్స్ట్ ఐదు అడ్డం వ్యాజ్యం, వ్యాజ్యం అంటే దావా. ఏడు అడ్డం మూడు, మూడు అంటే త్రీ. పదిహేను అడ్డం అడ్డం ఏడుతో భూమి. అక్కడ మనకు త్రీ వచ్చింది కాబట్టి ఇక్కడ ధాత్రి, ధాత్రి అంటే భూమి. నలభై రెండు అడ్డం అడ్డం ఏడుతో అమాత్యుడు. అడ్డం ఏడులో మనకు త్రీ వచ్చింది. అమాత్యుడు అంటే మంత్రి, సో ఇక్కడ మమ్. ముప్పై మూడు నిలువు సంతోషం, ఆనందం. ముప్పై ఏడు అడ్డం మాట్లాడకుండా నిశ్శబ్దంగా అంటే మౌనంగా. ఇరవై తొమ్మిది నిలువు వ్యాపారులు అంటే వర్తకులు. నెక్స్ట్ ముప్పై నాలుగు అడ్డం నాథుడు, నాథుడు అంటే భర్త. నలభై ఒకటి నిలువు వెన్నెల, వెన్నెలను కౌముది అంటారు. నలభై నాలుగు నిలువు సర్పాలు అంటే పాములు. యాభై ఒకటి అడ్డం కోరికలు కాంక్షలు ఆశలు. నలభై ఎనిమిది అడ్డం తెల్ల కలువను గుర్తు చేసే అమ్మాయి పేరు కుముదిని. నలభై తొమ్మిది నిలువు నిక్షేపం లంకె బిందెలు నిధి. అంతేనండి. ఎక్కడైనా ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. దయచేసి నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.